పది మందిని చూసి మనం నేర్చుకునే కాటికి మన మనల్ని చూసి పది మంది నేర్చుకునేట్టుగా మనము ఉపయోగపడాలి. వాడిని చూసి సిగ్గు తెచ్చుకో, వీళ్ళని చూసి సిగ్గు తెచ్చుకో అని అంటూ ఉంటాం పిల్లల్ని. ఏ బిడ్డను ఏ తల్లిదండ్రులు అలా అనకూడదు. మనం మిమ్మల్ని చూసి పది మంది తెలుసుకోవాలనుకుంటారు. అలా కాదు, మీరు చదువుకొని గొప్ప జాబ్ చేసి ఇలాంటి వారందరికీ ఇలా కాకుండా గొప్పగా సహాయపడాలని చెప్తారు. వాళ్ళిద్దరు చెప్పినది ఒక పాయింట్ అయినా కూడా అది అనుసరించినట్లు ఉన్నా కూడా తండ్రి ఎంత గొప్పగా చెప్పినాడు. అలా అయిపోతావు అని భయపెట్టే కాటికి అలా అయ్యి నువ్వు గొప్పగా అయ్యి అలాంటి వాళ్ళందరికీ కూడా సహకరించాలని. ఒక స్కూల్లో నిజంగా జరిగిన విషయం ఇది. ఒక ఆమె బయట ఎప్పుడు ఒక ఆ లోపల ఉన్న చదువుకున్న పిల్లల్లో ఒక బిడ్డగా ఒక తల్లిగా భావించేవాడంట అతన్ని. అత ఆమె ఏమంటే తిన్నావా నాన్న అని అడిగేది. ఆమె ఏమి నువ్వు తిన్నావమ్మా అని అడిగేది. హాస్టల్లో ఉండే పిల్లోడు. ఆ పిల్లోడు చదువుకొని చదువుకొని అంతే అంతే ఇంకా వాళ్ళ సొంత ఊరికి అంటే ఇంకా ఎగ్జామ్స్ అయిపోయి ఇంకా ఏదైనా ఎగ్జామ్ రాస్తే రిజల్ట్ వస్తే జాబ్ వస్తుంది. ఇంకా ఆ హాస్టల్ నుంచి వాళ్ళ ఊరికి వెళ్ళిపోయేటప్పుడు ఆ ఆమె అతను పట్టుకొని బోరుమని ఏడుస్తున్నారట. ఎందుకు ఏడుస్తున్నారంటే వాళ్ళ మధ్య పరిచయం ఏం జరిగిందంటే, నువ్వు తిన్నావా నాన్న? తిన్నా అమ్మా. నువ్వు తిన్నావా అమ్మా? అట్లా ఇయర్ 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 సంవత్సరం సంవత్సరం అంతా కూడా ఆ తిన్నావా అనుబంధంలో వాళ్ళకి ప్రేమ కలిగింది. ప్రేమ కలిగి పట్టుకొని బోర మీద ఏడుస్తూ ఆమెకి కాళ్ళకి పాదాలకు నమస్కారం చేస్తున్నాడంట. ఎందుకనంటే నా తల్లి ఎక్కడో విదేశంలో ఉంది, నా తల్లి స్థానంలో ఆమె తిన్నావా అన్నప్పుడు నా తల్లి గుర్తొస్తుంది నాకు, నా తల్లి నన్ను తిన్నావా నాన్న అని అడిగినట్లుంది అన్నట్టు. అత ఆమె నా సొంత కొడుకుని నేను హాస్టల్లో చేర్చున్నాను, నా సొంత కొడుకు నువ్వు తిన్నావా అమ్మా అని అన్నాడు. నా కొడుకులు ఎక్కడో ఉన్నారు, నా సొంత కొడుకులాగా అన్నారు. ఆమెకి కాళ్ళకు పా పాదాభివందనం చేస్తూ ఉంటే అందరూ ఆశ్చర్యపోయినారంట. గేటు మీద వాచ్మెన్ ఏంటి, నువ్వు ఇంత చదువుకున్న వాడివి పాద నమస్కారం చే చేయడం ఏంటి అంటే, అతనిలో నా తల్లిని చూశాను, ఆమె ఇతనిలో నా కొడుకుని చూశాను. అలా అమ్మ దగ్గర ఆశీర్వాదం పొందుకొని నేను జాబ్ వస్తుందేమో అని నేను ఆశీర్వాదం తీసుకుంటున్నాను. అమ్మ వాళ్ళు నాన్న వాళ్ళు, అమ్మ అంటే కంటేనే అమ్మ కాదు. మీరు బస్సుల్లో పోయినా ఆటోల్లో పోయినా ఒకటే చెప్తున్నాను చూడండి, ఈ రోజు ఉన్నోళ్ళం రేపు ఉండము. ప్రతి ఒక్కరి దగ్గర పరిచయాలు పెంచుకోండి. పది చోట్లకి వెళ్ళినప్పుడు పది చోట్ల ఫలానా వల్ల మనం తెలిసినప్పుడు, మనము వయసు అయిపోయినాక చనిపోయినప్పుడు ఆ పది మందికి ఆమె నాతో చాలా బాగా మాట్లాడేది అనే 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 మాట మాట్లాడుతుందనే మాట ఎంత దూరం ఉన్నా అడ్రస్ కనుక్కొని ఆ చోటికి వచ్చేట్టుగా మనం మనం చేసుకోవాలి.